ప్రపంచంలోని హిందూ మహిళలను విశ్వ sevika samiti సంఘటితం చేస్తూ వస్తోందని rashtriya sevika samiti అఖిల భారతీయ బౌద్ధిక్ ప్రముఖ్ లీనా గోవింద్ గహానే అన్నారు. సాధన అనేది కొత్తేమి కాదని, ఎప్పటి నుంచో మనకు వస్తున్న సాంప్రదాయమన్నారు. ఇలాంటి శిక్షణల ద్వారా అనేక మంది సేవికల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్నారు. ఈ ఆత్మవిశ్వాసంతో సమాజానికి సుదృఢమైన నాయకత్వాన్ని అందిస్తారన్నారు. Rashtra sevika samiti తెలంగాణ ప్రాంతం ఆధ్వర్యంలో ప్రవేశ్ శిక్ష వర్గ హైదరాబాద్ నాదర్గుల్లో ఉన్న విబివికే మైదానంలో జరిగింది. ఈ సందర్భంగా సేవికలు చేసిన శారీరక సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకర్షించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా rashtriya sevika samiti అఖిల భారతీయ సహా బౌద్ధిక్ ప్రముఖ్ మాననీయ లీనా గోవింద్ గహానే హాజరయ్యారు. అలాగే ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యురాలు భారతి కులకర్ణి వ్యవహరించారు. లీనా గోవింద్ గహానే మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వేల మంది సేవికలు అచ్చు ఇలాంటి శిక్షణనే పొందుతున్నారని, శాఖల ద్వారా కొత్త కొత్త సేవికల సమితి వస్తుందన్నారు. sevika samiti కార్య అంటే ఏమిటి, గీత్ అన్న మాధ్యమంగా జాతీయ భావాలు, దేశభక్తి ఎలా జాగృతమవుతాయో తదితర విషయాలు వారికి పరిచయం అవుతాయని అన్నారు. ఈ ప్రారంభిక శిక్షావర్గ తర్వాత కార్యక్షేత్రంలో sevika samiti కార్యాన్ని విస్తరించడానికి తయారవుతారని, దీనినే ప్రవేశ శిక్షావర్గ అని పిలుచుకుంటామన్నారు. ఇది 15 రోజుల పాటు కొనసాగుతుందని పేర్కొన్నారు. శారీరక, బౌద్ధిక్, ఆధ్యాత్మిక కోణంలో సేవికల వికాసం జరగాలని, వీటి ఆధారంగానే ప్రశిక్షణ కొనసాగుతుందన్నారు. అందులో మొదటిది మైదానం కేంద్రంగా అభ్యాసాలు, ప్రశిక్షణలు కొనసాగుతాయని, అలాగే బౌద్ధిక కాలాంశాలు ఉంటాయని, అందులో చర్చలు, కార్యశాలలు ఉంటాయని, వీటి ద్వారా సేవికల బౌద్ధిక్కి సంబంధించిన వికాసం జరుగుతుందని వివరించారు. సమాజంలో జరుగుతున్న విషయాలు, ధర్మానికి, సంస్కృతి విషయాలపై కాలాంశాల ద్వారా తెలుసుకుంటారన్నారు. ఆ తర్వాత ప్రబోధ వర్గ జరుగుతుందని, ఆ తర్వాత తృతీయ వర్ష జరుగుతుందని వివరించారు. భారత్లో 5000 శాఖలు జరుగుతున్నాయని తెలిపారు. అలాగే మిలాన్ సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని తెలిపారు. దేశ రక్షణే పరమ పుణ్యం, పరమ వ్రతం, అదే యాగమని, ఇదే ప్రస్తుత పరిస్థితి అని వివరించారు. ఇప్పుడు దేశభక్తిని ఆచరణలో చూపించాల్సిన సమయమని, ఇది దేశం అందరినీ అడుగుతోందన్నారు. దేశ రక్షణకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలన్న భావన రావడానికే సమితి కార్యకర్తలు శాఖకు వస్తుంటారని అన్నారు. ఈ గంట శాఖతో సమాజంలో ఎలా నడుచుకోవాలో తెలుస్తుందన్నారు. అలాగే సమాజ కార్యం చేయడానికి ఓ క్రియాశీలమైన పౌరునిగా పనిచేయాలన్న తపన, స్పృహ కూడా పెరుగుతుందన్నారు. అలాగే సమితి నడిపే శాఖల ద్వారా సజ్జన శక్తి జాగృతమవుతుందన్నారు. ఏ శత్రువైనా మనల్ని ఆక్రమించాలని చూస్తే దానికి సరైన జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పారు. పహల్గామాలో పౌరులపై ఉగ్రదాడి జరిగిందని, దీంతో దేశం మొత్తం విచారణ వ్యక్తం చేసిందని గుర్తు చేశారు. దీని తర్వాత ప్రజలందరూ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉన్నారని, సైన్యానికి నైతిక స్థైర్యాన్ని అందించి సైన్యం వెంటనే ప్రజలు నిలిచారన్నారు. దీని తర్వాతే ఆపరేషన్ సింధూర్ జరిగిందని, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం జరిగిందన్నారు. సింధూర్ ఆపరేషన్కి ఇద్దరు మహిళలు నాయకత్వం వహించారన్నారు. ఈ భారత్ కేవలం భూమి మాత్రమే కాదని, తల్లి వంటిదని, మనము బిడ్డలమని అన్నారు. ఈ దృష్టికోణం అందరికీ ఉండాలన్నారు. చాలా సంవత్సరాల నుంచి మాతృభూమిని ఆరాధిస్తున్నామని, దీంతో భారతీయ సంస్కృతి వెల్లివిరిసిందన్నారు. ఇదే సంస్కృతి వసుదైక కుటుంబం కన్నా మంత్రాన్ని ఇచ్చిందని, ఈ భావన ఇదే గడ్డపై వికసించిందన్నారు.
ఇప్పుడు ప్రపంచమంతా హిందూ సంస్కృతి వైపు చూస్తున్నారని, అర్థం చేసుకోవాలని అనుకుంటున్నారని తెలిపారు. రాను రాను పటిష్టమైన ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నామని ఈ విషయాన్ని ప్రధాని మోదీ కూడా చెప్తున్నారన్నారు. అయితే స్వదేశీ మంత్రాన్ని పాటించినప్పుడే ఇది సాధ్యమవుతుందన్నారు. భారత్లోని వ్యాపారులు చిన్న చిన్నగా ఎదగడం ప్రారంభిస్తే అంతర్జాతీయ మార్కెట్లో మన రూపాయి విలువ పెరుగుతుందన్నారు. దీంతో బీదలు కూడా మెల్లిమెల్లిగా తగ్గుతారని, దీంతో ఆత్మనిర్భర్ భారత్ సాధ్యమవుతుందన్నారు. ఇది అమృతకాలమని, యువకులు భారత్ని మన మూలాల ఆధారంగా ముందుకు తీసుకెళ్లామని, అప్పుడే భారత్ విశ్వగురు స్థానానికి చేరుకుంటానన్నారు. అందుకే ముందుకు వచ్చి దేశ సేవ చేయాలని, ఇది నైతిక బాధ్యత అని అన్నారు. కొందరు భారత్ను ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారని, ఈ జాబితాలో కొందరు బయట ఉంటే మరికొందరు దేశంలోనే ఉంటూ ఇబ్బందులు పెడుతున్నారన్నారు. దేశంలో మాక్ డ్రిల్ జరిగిందని, దీంతో సమాజంలో జాగరణ జరిగిందన్నారు. దేశ రక్షణ అనేది కేవలం సైనికుడి పని మాత్రమే కాదని, తనది కూడానని పౌరులకు తెలిసి వచ్చిందన్నారు. దీనికి సజ్జన శక్తి కూడా జాగృతం కావాలన్నారు. ఈ సమాజంలో ఆత్మవిశ్వాసాన్ని తీసుకురావాల్సిన బాధ్యత సేవికలపై ఉందన్నారు. దేశం సురక్షితంగా ఉంటే వికసిత భారత్ సాధ్యమవుతుందన్నారు. ఇదేమీ పెద్ద దూరంలో లేదన్నారు. అహల్యాబాయి త్రిశతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయని, ఆమె కేవలం కుటుంబానికి మాత్రమే అమ్మగా ఉండేది కాదని, మొత్తం రాజ్యానికే అమ్మలా నిలిచిందన్నారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ధర్మ కార్యక్రమాలు కూడా చేపట్టారన్నారు. మరోవైపు ఈ వర్గ నివేదికను శ్రీమతి భాస్కర లక్ష్మి చదివి వినిపించారు. 9 బాగ్లు 21 జిల్లాల నుంచి 102 మంది శిక్షణార్థులు పాల్గొన్నారని తెలిపారు. ఇక భారతీ కులకర్ణి అధ్యక్ష భాషణం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ వర్గం చూసి చాలా ఆనందంగా అనిపిస్తుందన్నారు. శారీరక, బౌద్ధిక, మానసిక వికాసం కోసం ఎలాంటి కార్యక్రమాలు రూపొందించారో చూశానని తెలిపారు. దేశం అమృత్ కాలంలో ఉందని, 2047 నాటికి వికసిత్ భారత్ అవుతుందని మోదీ చెప్తుంటారన్నారు. వికసిత భారతం కోసం అందరం తమ వంతు కృషి చేయాలన్నారు. తన మన ధనంగా చాలా దృఢంగా ఉంటేనే సాధ్యమవుతుందన్నారు. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.